నిషి, నేను చెప్పింది జాగ్రత్తగా విను. విగ్రహంలో కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి. అదంతా కూడా బ్లాక్ మనీ. నా ఫ్రెండు ఇంటిపై రైడ్స్ జరుగుతుంటే దాచిపెట్టమని నాకు చెప్పాడు. నాలుగు రోజులు మనం ఆ డబ్బుని దాచిపెట్టామనుకో, దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకు షేర్ వస్తుంది. వాడికి రేపటిలోగా ఆ డబ్బులు కావాలంట, తీసి ఇచ్చేయమని చెప్పాడు. రేపటి వరకు కాపాడి రేపు తీసి ఇచ్చామనుకో, అప్పుడు మనకి డబ్బులు వస్తుంది నిషి. అందుకే నేను ఈ బాధంతా పడుతున్నాను అని యువరాజ్ చెప్పడంతో, అవునా, నువ్వు చెప్తున్నదంతా నిజమా? కోట్ల డబ్బు అందులో ఉంది, అదంతా బ్లాక్ మనీ, మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది అని నిషి చెప్తూ మరి మరీ అడుగుతూ ఉంటుంది. అవును నిషి అని అనడంతో, మరి ఇప్పుడు ఆ డబ్బుల్ని బయటకు తీయడం ఎలా అని యువరాజ్ అంటాడు. నువ్వేం కంగారు పడకు యువరాజ్, ఎవరు లేని సమయం చూసి ఆ డబ్బును బయటకు తీసే బాధ్యత నాది, నువ్వు రిలాక్స్ అయిపో, నేను చెప్తాను కదా ప్లాన్ అని నిషి చెప్తూ ఉంటుంది. కోట్ల డబ్బులు వస్తాయంటే ఎవరు మాత్రం ఎందుకు చేయరు అని నిషి అంటుంది. ఇదంతా కూడా కాచి బూచి చాట్ నుంచి మొత్తం వినేస్తారు. అమ్మా యాభై కోట్లంట బూచి, యాభై కోట్లంట అని కాచి అంటుంటే, అమ్మో బామర్ది, దెబ్బలేమో నాకు, కోట్లేమో నీకా, ఉండు ఇప్పుడే వచ్చి నీ పని చెప్తాను అని బూచి వెళ్తూ ఉంటాడు. ఆకు బూచి, ఇప్పుడు నువ్వు వెళ్ళి మా అన్నయ్యని అడిగావనుకో, నీకు పది లక్షలు మొహాన్ని కొట్టేసి సైలెంట్ అయిపోమని చెప్తాడు. అదే మనం ఆ కోట్ల డబ్బుని కొట్టేసామనుకో, అప్పుడు మనకు కావాల్సింది చేసుకోవచ్చు, మనం ఇష్టం వచ్చినట్లు బతికేయచ్చు, కోట్ల డబ్బులు యాభై కోట్ల డబ్బులు మన సొంతం అయిపోతాయి అని కాజీ అంటూ ఉంటుంది. ఎవరూ చూడకుండా ఆ డబ్బుల్ని కొట్టేస్తున్నప్పుడు మనం దొరికిపోయామనుకో, ఇక మనం అంతే కదా అని బూచి అంటే, ఆ ఎందుకు దొరికిపోతాం మనం, అయితే అస్సలు దొరికిపోకుండా పక్క పగడబందీగా ఆ డబ్బుల్ని కొట్టేద్దాం, డబ్బులు లేవని మా అన్నయ్య కూడా అడగడానికి కుదరదు, ఎందుకంటే అదంతా బ్లాక్ మనీ కదా అని కాజీ చెప్తుంది. అలాగే అలాగే డబ్బులు కొట్టేసే ఐడియా వేద్దాం అని చెప్పి బూచి చెప్తాడు. తర్వాత దాత్రి వాళ్ళ అమ్మ కేసుకి సంబంధించిన ఒక చార్ట్ని ప్రిపేర్ చేసుకుని మా అమ్మ ఫైల్ చుట్టూ ఎన్ని రకాలుగా తిరుగుతున్నాయి, ఇప్పుడు ఆ ఫైల్ బయటపడింది, ఒక అన్నోన్ అన్నోన్ పర్సన్ ఫోటో దొరికింది, ఒక రాగి రేకు మీద దేవనాగరి లిపిలో ఉన్న ఆ అక్షరాలు దొరికాయి. కౌశికి వదిన వాళ్ళ నాన్నగారికి ఈ ఫైల్కి మా అమ్మకి మధ్య సంబంధం ఏంటి అని ఆలోచిస్తుంటే, ఏం చేస్తున్నావు దాత్రి అని కేదార్ అక్కడికి వస్తాడు. ఇక దాత్రి మొత్తం కూడా వివరిస్తూ ఉంటుంది. ముందు ఈ డ్రైవర్ని మనం పట్టుకోవాలి, ఆ డ్రైవర్ని పట్టుకుంటే ఆ రోజు కౌశిక్ వదిన నాన్నగారిని ఎక్కడికి తీసుకువెళ్ళాడో మనకు తెలిసిపోతుంది. అప్పుడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్, ఈ జేడీ ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టాలి అని దాత్రి చెప్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో అస్సలు అర్థం కావటం లేదు దాత్రి నాకు కూడా అని కేదార్ అంటే, అదే కదా నాకు కూడా అర్థం కావట్లేదు అని దాత్రి అంటుంది. దాత్రి నువ్వు అలసిపో కానీ అసలు ఆగిపోకు, నువ్వు నిరంతరాయం శ్రమిస్తూనే ఉండాలి. మీ అమ్మ ఆ ఫైల్ని ప్రాణాలకు తెగించి అలా కాపాడిందంటే, ఇంతమంది మధ్యలో ప్రాణాలు పోతున్నాయి అంటే ఖచ్చితంగా ఏదో పెద్ద నిజమే దాగి ఉంది. కాబట్టి నువ్వు ఖచ్చితంగా దీనిని ఛేదించాలి దాత్రి అని ధైర్యం చెప్తూ మోటివేషన్ చేస్తూ ఉంటాడు. Thank you Kedar ఇలా మాట్లాడుతున్నందుకు అని ముందు ఆ డ్రైవర్ని పట్టుకోవాలి, అంతేకాదు కౌశిక్ వదిన కడుపులో ఉన్న బిడ్డను కూడా మనమే కాపాడాలి. బిడ్డని అసలు భూమి మీదకు రానివ్వకుండా ప్రాణాలు తీయాలనుకుంటున్నారు, మన వాళ్ళ పర వాళ్ళ ఎందుకు అన్నది మనం కనిపెట్టాలి అని దాత్రి చెప్పడంతో అలాగే దాత్రి, తప్పకుండా అక్కని మాత్రం మనం రెప్పలా కాపాడుకోవాలని కేదార్ అంటాడు. ఇంటికి వెళ్ళే సమయం అయింది దాత్రి, పద వెళ్దాం అని కేదార్ అంటాడు. తర్వాత అందరూ వినాయక విగ్రహం దగ్గర నిలబడి వినాయకుడికి పూలు చల్లుతూ జై బోలో గణేష్ మహారాజ్కి అని పూజ చేస్తూ ఉంటారు. అప్పుడే నిషి ఆ విగ్రహంలో కోట్ల డబ్బులు ఉన్నాయని వీళ్ళకి ఎవరికీ తెలియదు. పాపం పిచ్చి జనాలు ఊరికే పూజ చేస్తున్నారు. ఆ కోట్ల డబ్బుల్ని బయటకు తీసి మా ఆయన చేతికి ఇచ్చేస్తే మేము కోటీశ్వరులమై అయిపోవచ్చు అని అప్పుడు చాలా సంతోషంగా ఉండొచ్చు అని నిషి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. పిచ్చి నిషి, ఆ డబ్బులంతా నీ చేతికి ఒక్క పైసా కూడా రాకుండా మీకంటే ముందుగా మేము కొట్టేస్తాం కదా అని కాచి నిషి వైపు చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే దాత్రి పూజ చేస్తూ హారతి ఇస్తూ ఉంటుంది. అదేంటి హారతి అంత దగ్గరగా ఇస్తుంది, నోట్లన్నీ కాలిపోతే ఇంకేమైనా ఉందా అని నిషి టెన్షన్ పడుతూ ఉంటుంది. కాచి బూచి కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అలా జగదాత్రి చాలా దగ్గరగా ఇంకా హారతి ఇస్తూనే ఉంటుంది. జాగ్రత్త జాగ్రత్త నోట్లు కాలిపోతాయి అని నిషి కాచి బూచి ఒక్కసారిగా అనడంతో యువరాజుతో పాటు అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏం పూనింది ముగ్గురికి అట్లా అరిచారు అని వైజయంతి అంటుంది. డబ్బు కాలిపోతుందని మీరేదో అన్నారే అని కేదార్ అనడంతో నిషి కాచిబూచి మరింత టెన్షన్ పడుతూ ఉంటారు. నేను వినాయకుడికి హారతి ఇస్తుంటే డబ్బు కాలిపోవడం ఏంటి, ఎందుకు మీరు అలా అన్నారని దాత్రి కూడా నిలదీస్తూ ఉంటుంది. అది అది అని నిషి కాచిబూచి నసుకుతూ ఉంటారు. అదిగో తడబడుతున్నారు కానీ విషయం అయితే చెప్పట్లేదు, మాట్లాడట్లేదు అని దాత్రి అంటుంది. అవును చెప్పండి అని కౌశికి కూడా అంటుంది. నేను మాట్లాడుతున్నది వినాయకుడిని మెడలో నోట్ల కట్టలు మాలలుగా వేశారు కదా వాటి గురించి. నువ్వు అంత దగ్గరగా హారతి ఇస్తుంటే ఆ డబ్బులు కాలిపోతాయని చెప్తున్నానని నిషి కవర్ చేసేస్తుంది. సేమ్ మ్యాటర్ కాపీ పేస్ట్ చేసుకో సిస్టర్, మేము కూడా అందుకే అరిచామని బూచి చెప్తాడు. కాచి బూచి ఏంటి ఎందుకో తేడాగా ప్రవర్తిస్తున్నారని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. బామర్దేంటి జీవితంలో మొట్టమొదటిసారిగా బుర్రకి పని చెప్తున్నట్టున్నాడు, మాకు డబ్బుల గురించి నిజం తెలిసిపోయిందని యువరాజుకి తెలిసిపోయిందా ఏంటి అని బూచి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ బ్యాచ్ని చూస్తుంటే నాకెందుకో డౌట్ వస్తుంది దాత్రి, వీళ్ళకి విగ్రహంలో ఉన్న డబ్బు గురించి తెలిసిపోయినట్టుంది అని కేదార్ అంటుంటే, అవును కేదార్ నువ్వు వీళ్ళపై ఒక కన్నేసి ఉంచు, నాకు కూడా డౌట్గా ఉంది అని దాత్రి చెప్తుంది. కౌశికి తన ఫోన్ని ఛార్జింగ్లో పెట్టి ఉంటుంది. కీర్తి పాప ఆడుకుంటూ కౌశిక్ ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో అమ్మ నీకు ఫోన్ వచ్చింది అని పూజ దగ్గర నిలబడి ఉన్న కౌశికి చెప్తూ ఉంటుంది. ఏదో ఆఫీస్ ఫోన్ వచ్చినట్లుంది, నేను వెళ్తున్నానని కౌశికి అంటే, ఆఫీస్ ఫోన్లు ఎప్పుడు వచ్చేవి కదా, ముందు పూజ దగ్గర ఉన్నాం కదా, ఇక్కడే ఉండండి వదిన, తర్వాత మాట్లాడుదుర్లే అని నిషి అంటుంది. అవునవునే వైజయంతి అంటుంది. అత్తయ్య అత్తయ్య నుంచి బోర్డు మెంబర్స్ ఎవరో కాల్ చేస్తున్నట్టున్నారు, మీరు ఏదో ఒకటి చెయ్యండి అత్తయ్య అని నిషి కళ్ళతోనే వైజయంతికి సైగ చేస్తూ ఉంటుంది. దాత్రి ప్రసాదం ఇస్తూ ఉంటే అప్పుడే వైజయంతి కాచికి సైగ చేయడం, కాచి నేరుగా కౌశికి ఫోన్ దగ్గరికి వచ్చి అమ్మో రాఘవరావు గారే ఫోన్ చేశారే అని మళ్ళీ వైజయంతి వాళ్ళకి చెప్తూ ఉంటుంది. ఈ లోపలే కౌశికి ఫోన్ దగ్గరికి వెళ్ళి ఫోన్ చేతిలోకి తీసుకుంటుంది. అప్పుడే కీర్తి పాప లోపలికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే, కీర్తి పాపను కింద పడేలా నిషి వైజయంతి చేస్తారు. దాంతో కీర్తి పాప ఏడుస్తూ ఉంటే అయ్యో కీర్తి కింద పడిపోయావని వైజయంతి ఇక అరుస్తూ ఉంటుంది. కీర్తి కీర్తి అంటూ కౌశికి ఫోన్ చూసుకోకుండా పరిగెత్తుకుంటూ కీర్తి దగ్గరికి వస్తూ లేమ్మా లే, దెబ్బ తగిలిందా అని ఎత్తుకోబోతూ ఉంటుంది. అయితే ఎత్తుకోబోతూ ఉన్న కౌశికి ఉన్నట్టుండి కడుపులో పెయిన్ అనిపిస్తుంది. అమ్మ అని చెప్పి అరుస్తూ ఉంటే అక్క అక్క ఏమైంది అని కేదార్, వదిన ఏమైందని దాత్రి పరుగులు పెడుతూ వచ్చేస్తారు. కీర్తిని ఎత్తుకోవడానికి నేను కాస్త బెండయ్యాను, కడుపులో బాగా నొప్పి అనిపిస్తుంది అని కౌశికి బాధపడుతూ ఉంటుంది. అయ్యో చాలా పెయిన్గా ఉందా అక్క అని కేదార్ అడుగుతూ ఉంటే ఇప్పుడు ఎలా ఉంది వదిన అని దాత్రి అడుగుతుంది. అక్క ఇలా పెయిన్ వచ్చినప్పుడు హాస్పిటల్కి వచ్చి డాక్టర్ గారు చూపించుకోమని చెప్పారు కదా అని కేదార్ అంటే కాసేపు రెస్ట్ తీసుకుంటే పోతుందిలే అని కౌశికి అంటుంది. లేదు వదిన, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే ఎందుకైనా మంచిది. అత్తయ్య గారు మేము కౌశిక్ వదిన్ని తీసుకువెళ్తున్నాం, మీరు కీర్తిని చూసుకోండి అని దాత్రి కేదార్ చెప్తారు. కౌశిక్ వాళ్ళు వెళ్ళిపోగానే వెంటనే ఫోన్లో ఆ నెంబర్ని డిలీట్ చేసేస్తారు. అమ్మయ్య శృతిలో ప్రమాదం తప్పిపోయిందని వైజయంతి అంటుంది. ఎప్పుడంటే కౌశికి అక్క ఫోన్ మన కళ్ళ ముందే ఉంది కాబట్టి తప్పించుకున్నాము. రేపు రాఘరావు గారు రాకపోవచ్చు, ఇంకొకరు ఇంకొకరు ఎవరైనా ఫోన్ చేయొచ్చు, అప్పుడెలా అని యువరాజ్ అంటే ఏదో ఒకటి చేసి దీనికి చెక్ పెట్టేద్దాం, ఇప్పుడైతే తప్పించుకున్నాం కదా అని నిషి అంటుంది. తర్వాత సేఠ్జీ ఇంటికి వస్తాడు. కౌశికి గారు కౌశికి గారు అని సేఠ్జీ పిలుస్తుంటే మా అక్క వాళ్ళు లేరు, హాస్పిటల్కి వెళ్ళారు, ఏంటో చెప్పండి అని కాచి అంటుంది. అప్పుడే వైజయంతి నిషి కూడా అక్కడికి వస్తారు. కౌశికి గారు ఇంట్లో పెళ్ళి ఉందని కొన్ని నగలు ఆర్డర్ ఇచ్చారు, వాటిలో కొన్ని నగలు పూర్తయిపోయినవి తీసుకొని వచ్చాను, ఇవిగోండి ఇవి ఆ నగలు, వాటికి సంబంధించిన బిల్లు అని ఆ నగలన్నింటిని కూడా కాపీ టేబుల్ పైన పెట్టి చూపిస్తూ ఆ బిల్లుని నిషి చేతికి ఇస్తారు. నేను ఇవన్నీ ఇచ్చి వెళ్ళానని కౌశికి గారికి చెప్పండి అని సేఠ్జీ అంటారు. ఇక ఆ నగలన్నింటిని చూసి నిషి, వైజయంతి, కాచి చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏమో అనుకుంటాం కానీ ఈ కౌశికి మన మీద బాగానే ప్రేమ ఉంది, నగలు చూడు ఎన్ని ఆర్డర్ ఇచ్చిందని వైజయంతి అనుకుంటూ ఉంటుంది.